Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్ అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇప్పటికే చాలా టెస్టులు అప్లోడ్ చేయడం జరిగింది. అప్లోడ్ చేసిన టెస్ట్ కూడా మీరు రాసుకోవచ్చు. ఒక టెస్ట్ని ఎన్నిసార్లు అయినా కూడా రాసుకోవచ్చు. సో మీరు దీన్ని మొబైల్లో రాసుకోవచ్చు, ల్యాప్టాప్లో రాసుకున్నటువంటి ఫెసిలిటీ కూడా ఉంటుంది. ప్రతి క్వశ్చన్ మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే కండక్ట్ చేస్తున్నాం. గ్రూప్ టూ వచ్చేసి టూ నైంటీ నైన్ ఉంది. అదేవిధంగా గ్రూప్ వన్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంది. ఇంకా ఉద్యమం సపరేట్గా పది గ్రాండ్ టెస్ట్లు అయితే అందిస్తున్నాం. సో ఇది వన్ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది. దీంతో పాటుగా ఫుల్ వీడియో కోర్స్ కూడా మీకు వస్తుంది. హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా ఉచితంగా అందించడం జరుగుతుంది. అండ్ డైలీ ఫ్రీ టెస్ట్ అనేది six months current affairs current affairs రివిజన్లో భాగంగా మనం కండక్ట్ చేస్తున్నాం. ప్రతిరోజు ఐదు ప్రశ్నలు అయితే ఇస్తున్నాం. మన టెలిగ్రామ్లో జాయిన్ కండి, లేదంటే మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని మినిమం టూ రూపీస్ ప్రైస్ తోటి వీటిని మీరు రాసుకోవచ్చు. ఇంకా ఎకానమీకి సంబంధించి వీడియో ఎక్స్ప్లెనేషన్ టెస్ట్ సిరీస్ కూడా తీసుకొచ్చాం. మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని అదేవిధంగా కరెంట్ అఫైర్స్ సంబంధించి last three months current affairs just forty nine రూపీస్కి అందిస్తున్నాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్సులు తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి అసిస్టెంట్ కమాండెంట్ ఉద్యోగాలకు సంబంధించి మనకు యూపీఎస్సీ నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఐదు వందల ఆరు ఉద్యోగాలకు సంబంధించి యూపీఎస్సీ మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్లో భాగంగా ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. సో దీనిలో మనకు బీఎస్ఎఫ్ విభాగంలో వన్ ఎయిటీ సిక్స్ వేకెన్సీస్ ఉన్నాయి. సిఆర్పిఎఫ్ విభాగంలో వన్ ట్వంటీ, అదేవిధంగా సిఐఎస్ఎఫ్లో హండ్రెడ్ వేకెన్సీస్, అదేవిధంగా ఐటీబీపీలో యాభై ఎనిమిది అండ్ ఎస్ఎస్బీలో నలభై రెండు ఖాళీ అయితే ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఏదైనా డిగ్రీ అర్హతతోటి మీరు వీటికి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ వచ్చేసి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మధ్య ఉండాలి. ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మే ఫోర్టీన్త్ అనేది లాస్ట్ డేట్ ఇచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి మీరు పూర్తి నోటిఫికేషన్ చూసి మీకు కనుక ఎలిజిబిలిటీ అదేవిధంగా ఇంట్రెస్ట్ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. చాలా మంచి నోటిఫికేషన్ ఇది. దాంతోపాటు ఇక్కడ యూపీఎస్సీ నుంచి మరొక పదిహేడు వేకెన్సీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. హైదరాబాద్లో ఉన్నటువంటి ఎన్ఐఏ నుంచి కూడా పదమూడు వేకెన్సీకి సంబంధించినటువంటి ఒకటి ఇక్కడ, అంటే ఇది మనకు కాంట్రాక్ట్ బేసిస్లో భర్తీ చేస్తున్నట్టు వీటికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే IT కంపెనీల్లో లే ఆఫ్స్ అంటే ఇక్కడ చూడవచ్చు. డెబ్బై మూడు వేల ఆరు వందల మంది ఉద్యోగుల తొలగింపు అంటే ఒక ఆర్టికల్ ఇక్కడ మనం చూడవచ్చు. టాప్ సిక్స్ కంపెనీలు తొలగించినటువంటి వైనం తాజా అధ్యయనంలో నివేదిక వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో గడిచినటువంటి ఆర్థిక సంవత్సరంలో మనకు టాప్ సిక్స్ కంపెనీస్లు మన భారతదేశంలో డెబ్బై మూడు వేల ఆరు వందల మందిని IT company నుంచి ఉద్యోగులు ఉద్యోగులను తొలగించినట్లు ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. అంటే ఐటీలో చాలా వరకు లే ఆఫ్ జరుగుతున్నట్లుగా ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు వెలుగు సక్సెస్ సంబంధించిన కనుక విషయాలు అయితే అయితే మనకు ఎడ్యుకేషన్కి సంబంధించిన అప్డేట్స్ పెద్దగా ఉండట్లేదు, ఎందుకంటే ఎలక్షన్ టైం కనుక మీకు తెలుసు. కాకపోతే కరెంట్ అఫైర్స్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ వస్తున్నాయి. ఇప్పుడు వచ్చేటువంటి కరెంట్ అఫైర్స్ మీకు తెలుసు. నెక్స్ట్ రాబోయేటువంటి మూడు నాలుగు నెలల్లో జరగబోయేటువంటి ఎగ్జామ్స్కు ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ కనుక సో వీటిని మిస్ కాకండి. ప్రతిరోజు కంపల్సరీ మీరు news paper related current affairs ఎక్కువగా చూడండి. ఎందుకంటే ఇటీవల కాలంలో మీరు ఎగ్జామ్స్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే news paper related current affairs మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. అసలు మిస్ చేయకండి ఈ న్యూస్ పేపర్ సంబంధించి. మీరు వీడియో చూడకుండా పర్లేదు కానీ ఏదైనా ఒక న్యూస్ పేపర్ అయినా రెగ్యులర్గా మీరు ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే వెలుగు సక్సెస్ సంబంధించి తెలంగాణలో ఉన్నటువంటి బౌద్ధ క్షేత్రాలకు సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ ఇక్కడ ధూళికట్టకు సంబంధించి కావచ్చు, ఇంకా నాగార్జునకొండ, కోటిలింగాలు, నేలకొండపల్లికి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. అండ్ ప్రతిభ, ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనకు ఆర్థమెటిక్ సంబంధించి కావచ్చు, దాంతోపాటుగా ఇక్కడ తెలంగాణ కులవృత్తి కళాకారులు మోస్ట్ ఇంపార్టెంట్. మీరు ఏ నోటిఫికేషన్ తీసుకున్నా కూడా మనకు తెలంగాణ సిలబస్ కనుక ఉన్నట్లయితే ఇక్కడ నుంచి ఒక బిట్ వస్తుంది. సో మంచి ఆర్టికల్స్ ఇచ్చారు ఈరోజు, ఒకసారి ఈనాడు ప్రతిభను చూసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ దాంతోపాటు ఇక్కడ ఏది టీఆర్టీ రెండు వేల ఇరవై నాలుగు సైకాలజీకి సంబంధించిన దానిపైన కూడా అభ్యాసనం ప్రేరణ అనే దానిపైన కూడా ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇచ్చారు. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. నేను వీటిని పంపితే సేమ్ ఇదే రకంగా మీకు టెలిగ్రామ్లో వస్తుంది కనుక పంపించట్లేదు, ఎందుకంటే బ్లర్ అవుతుంది. మీరు ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ కేటాయిస్తే మీకు ఆ ఇన్ఫర్మేషన్ అంతా మీరు గ్యాదర్ చేసుకోవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒక టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ఒక లైక్ చేసి కనీసం ఒక ఐదు వాట్సాప్ గ్రూప్లకు వీటిని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే భారత ఆర్చరీ జట్టు సంచలనం అంటూ ఇక్కడ మనం ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. ఒలింపిక్ ఛాంపియన్ కొరియాపై గెలుపు, ఆర్చరీ ప్రపంచ కప్లో స్వర్ణంతో మెరిసినటువంటి పురుషుల జట్టు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు చైనాలో షాంఘైలో జరుగుతున్నటువంటి చైనా వేదికగా జరుగుతున్నటువంటి ఆర్చరీ ప్రపంచ కప్ స్టేజ్ వన్ పోటీలో భారత పురుషుల జట్టు సంచలనం అయితే సృష్టించింది. సో ఫైనల్లో ఒలింపిక్ ఛాంపియన్ అయినటువంటి దక్షిణ కొరియాను పై గెలిచి సో ఇక్కడ బంగారు పథకాన్ని అయితే గెలుచుకోవడం జరిగిందనమాట. సో ఇది దీనికి సంబంధించి అయితే ఇట్లా గెలవడం ఇదే ఫస్ట్ టైం అంట ఆఫ్టర్ ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత. ఇది దీని యొక్క ఇంపార్టెన్స్. ఇక్కడ చూడండి, ఈ విభాగంలో భారత జట్టు దాదాపుగా పద్నాలుగేళ్ల తర్వాత తొలిసారి పసిడి పథకాన్ని సొంతం చేసుకుంది. దీనికి సంబంధించి ఇక్కడ ముగ్గురు వ్యక్తులు అనమాట. సో ఆ ముగ్గురు వ్యక్తులు అంటే ఇక్కడ ధీరజ్ బొమ్మదేవర అని చెప్పేసి ఒక పర్సన్, అదేవిధంగా తరుణ్ దేవ్ రాయ్ అని చెప్పేసి, అదేవిధంగా ప్రవీణ్. సో వీళ్ళ ముగ్గురు కలిసి సో దీనిలో ఈ స్వర్ణ పథకాన్ని సాధించడం జరిగిందనమాట. పేర్లు గుర్తుంచుకోండి. దాంతోపాటుగా సో ఎవరిపైన గెలిచారు, ఎక్కడ గెలిచారు, సో ఆర్చరీ ప్రపంచ కప్ ఎక్కడ జరుగుతుంది, మనం గత వన్ వీక్ నుంచి చూస్తున్నాం. ఈ అప్డేట్స్ ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే నేటి నుంచి కన్హా శాంతివనంలో బాబూజీ జయంతి ఉత్సవాలని చెప్పేసి ఇక్కడ మంది రోజు. సో రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం కన్హా శాంతివనంలో అతిపెద్ద ధ్యాన మందిరంలో మనకు బాబూజీ మహారాజ్ నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాలు ప్రారంభమైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో గుర్తుంచుకోండి ఎవరి ఉత్సవాలు ఎక్కడ జరిగాయని చెప్పేసి అడగవచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ మనకు ఇక్కడ రంగారెడ్డి జిల్లాలో ఈ కన్హా శాంతివనం ఎక్కడ ఉందని చెప్పేసి కూడా ప్రీవియస్లో బిట్ అడిగినండి. సో ఇది రంగారెడ్డి జిల్లాలో ఉందని గుర్తుంచుకోండి. సో దాంతోపాటు ఇక్కడ చూసినట్లయితే మనకు Heartfulness global guide Kamlesh D Patel ఆధ్వర్యంలో రెండు బ్యాచ్లుగా మే పదహారు నుంచి ఇవి నిర్వహిస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. గుర్తుంచుకోండి, కమలేష్ డి పటేల్కు రీసెంట్గా పద్మ అవార్డు వచ్చింది. ఆ అవార్డు ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్, ఆధ్యాత్మికతలో అతనికి అవార్డు రావడం జరిగిందనమాట. వచ్చింది ఏంటి? పద్మశ్రీ, పద్మ విభూషణ, పద్మభూషణ లేదా పద్మశ్రీ అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయాలు అయితే లైఫ్ హెల్త్ యాక్సిడెంట్ కవరేజ్ అంటే ఇక్కడ చూడవచ్చు, పాలసీ ధర పదిహేను వందలు. సో త్వరలో బీమా విస్తార్ వివరాలను ప్రకటించనున్నటువంటి ఐఆర్డిఏఐ. సో లైఫ్ కవ లైఫ్ కవర్కి వచ్చేసి మనకి ఎయిట్ ట్వంటీ రూపీస్ ఏనంట, హెల్త్కి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అంట ప్రీమియం, అండ్ టూ ల్యాక్స్ వరకు బీమా పెంపని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఎకానమీ పరంగా కూడా. సో ఇక్కడ మనం చూసినట్లయితే లైఫ్, హెల్త్, యాక్సిడెంట్, ప్రాపర్టీ వంటి వివిధ రకాల ఇన్సూరెన్స్ కవరేజ్ను అందిస్తున్నటువంటి బీమా విస్తార్ పాలసీ కేవలం ఇప్పుడు పదిహేను వందలకి అందుబాటులోకి రానుందంట. సో ఇది ఇవ్వబోతున్నటువంటి కంపెనీ ఏంటిది? విస్తార్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఓకే, సో ఈ పాలసీ ధర ఇతర ఫీచర్లపై చర్చించేందుకు మనకి ఏదైతే Insurance Regulatory and Development Authority, దీన్ని మనం ఐఆర్డిఏఐ అంటాం కదా. సో ఈ అధికారులు ఇన్సూరెన్స్ కంపెనీ సీఈఓలతోటి తాజాగా సమావేశమైనట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో బీమా విస్తార్ పాలసీ పదిహేను వందలకే అమ్మకానికి ప్రపోజ్ చేశారని సంబంధిత వ్యక్తులు పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీనిపైన చర్చలు జరుగుతున్నాయి. సో మనకి ఐఆర్డిఏఐ అనేది ఎప్పుడు ఏర్పడింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. మనం ఎకానమీలో భాగంగా చదువుతాం, చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ ఇది. సో ఈ ఫైనల్ అయిన తర్వాత కూడా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. అంటే దీనిలో ఎట్లుంటాయి, దీనికి సంబంధించిన పాలసీ ఏ విధంగా ఇస్తారనేటువంటిది కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇంకా నెక్స్ట్ విషయం అయితే సూక్ష్మ చిత్ర చిత్ర కళాకారుడికి ప్రపంచ స్థాయి గుర్తింపు అంటూ చూడవచ్చు. తెలంగాణ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో అశోక్కి చోటు అంటే ఇక్కడ మనం ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇది దౌలతాబాద్ మండల పరిధిలో యాంకి గ్రామానికి చెందినటువంటి ప్రముఖ చిత్రకారుడు డాక్టర్ సున్నపు అశోక్ తను చిత్రకళ సూక్ష్మ చిత్రకళలో మంచి నేర్పరి, తన కళా నైపుణ్యానికి మరో అరుదైనటువంటి ఘనతను సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇతను చేసినటువంటి కళా నైపుణ్యానికి గాను so Telangana book of world రికార్డ్స్లో స్థానం లభించిందంట. సో ప్రపంచ స్థాయి ప్రమాణాలు కలిగినటువంటి Telangana book of world records సంస్థ హైదరాబాద్ వారు వివిధ సామాజిక రంగాల్లో ప్రతిభను కనబరుస్తున్న వ్యక్తుల గురించి దానిలో రికార్డుల గురించి రాస్తారంట. సో ఈ నేపథ్యంలో అశోక్ కళా సేవలకు సంబంధించి అతనికి ఆ గుర్తింపు లభిస్తూ తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డులో అతని యొక్క పత్రాన్ని ధృవీకరిస్తున్నట్లుగా ఇతను నేమ్ ఎంటర్ చేశారంట. సో గుర్తుంచుకోండి, ఇటీవల ఈ తెలంగాణ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఎవరు చోటు సంపాదించారని చెప్పేసి అడగవచ్చు. సో అశోక్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇతను ఒక సూక్ష్మ చిత్ర కళాకారుడు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇట్లా కూడా అడుగుతారు, ఒక ఏ కళాకారుడు అని చెప్పేసి కూడా అడగవచ్చు. సో ఇట్లా చిన్న చిన్న అంటే వేస్టేజ్ అయ్యేటువంటి వస్తువులపైన కూడా మన భారతదేశ గొప్పతనం కావచ్చు, ఆధ్యాత్మికతను ఉట్టిపడే విధంగా అటువంటి వాటిని ఇక్కడ ప్రదర్శిస్తారంట ఇతను. ఇక నెక్స్ట్ చూసినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, దేశంలో పేటెంట్స్ ఫైలింగ్ వృద్ధి అంటే ఇక్కడ ఒక ఆర్టికల్ మనకు రావడం జరిగింది.
దక్షిణాది విద్యా సంస్థల నుంచి అధికమంట. సో అగ్రస్థానంలో తమిళనాడు, ఆరో స్థానంలో Telangana. So NASSCOM patents trends India నివేదిక అని చెప్పేసి చూడవచ్చు. సో మనకి ఇక్కడ నాస్కామ్ వారు ఈ పేటెంట్స్ ట్రెండ్స్ ఇండియా అనేటువంటి ఒక నివేదికనిచ్చారు. సో దీనిలో మనకు తమిళనాడు ఫస్ట్ ప్లేస్లో ఉంటే ఆరో స్థానంలో తెలంగాణ ఉంది. ఇది ఏంటిది? దేశంలో నూతన ఆవిష్కరణల వాటికి సంబంధించినటువంటి మేధో హక్కుల దరఖాస్తుల సంఖ్య పెరుగుతున్న సరళి మౌలిక సదుపాయాలు అంటే అవి పెరుగుతున్నా కూడా వాటి యొక్క మౌలిక సదుపాయాలు లేవని చెప్పేసి చెప్తుందంట. అంటే మన దగ్గర పేటెంట్స్ కోసం అంటే అప్లై చేసుకునే వారి యొక్క సంఖ్య పెరుగుతున్నా వాటికి సరైనటువంటి సౌకర్యాలు కల్పించలేదని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో అదంతా ఇక్కడ మనకు ఆ మ్యాటర్ కాకుండా మనం గుర్తుంచుకోవాల్సింది అంటే ఈ నివేదిక ఏం తెలుపుతుంది, ఓకేనా. ఈ నాస్కామ్ పేటెంట్స్ ట్రెండ్ ఇండియా నివేదిక అనేటువంటిది దేశంలో ఈ పేటెంట్ హక్కుల కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళలో ఏ రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది ఉంటున్నారు అనేది మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో పేటెంట్స్ దరఖాస్తులో ర్యాంకులు ఏ విధంగా ఉన్నాయని ఇక్కడ చూద్దాం ఒకసారి. సో ఇక్కడ తమిళనాడు వచ్చేసి మనకు రెండు రెండు వేల పదిహేనులో థర్డ్ ప్లేస్లో, రెండు వేల ఇరవై ఒకటిలో సెకండ్ ఉంటే ఇప్పుడు ఫస్ట్. ఓకే, తర్వాత Maharashtra last two years first ఉండే ఇప్పుడు సెకండ్ ప్లేస్కి వెళ్ళిపోయింది. అండ్ అదేవిధంగా ఉత్తరప్రదేశ్ థర్డ్ ప్లేస్లో ఉంది, మన తెలంగాణ వచ్చేసి సిక్స్త్ ప్లేస్లో ఉంది. సో ఫస్ట్ త్రీ స్టేట్స్ గుర్తుంచుకోండి, అదేవిధంగా మన తెలంగాణ పొజిషన్ గుర్తుంచుకోండి. దీనికి సంబంధించి నే నేరుగా బెట్టడానికి ఛాన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ విషయం అయితే దుబాయ్లో అతిపెద్ద విమానాశ్రయం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. నాలుగు వందల గేట్లు రూపాయలు టూ పాయింట్ నైన్ లక్షల కోట్ల ఖర్చు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పదేళ్లలో సాకారానికి సాకారానికి కసరత్తు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు ప్రపంచంలోనే అత్యంత రద్దీ విమానాశ్రయాల్లో ఒకటైనటువంటి దుబాయ్ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని మరింత విస్తరించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇందులో భాగంగా అభివృద్ధి దశలో ఉన్నటువంటి దుబాయ్ వరల్డ్ సెంట్రల్లో ఈ ఆల్ మక్తూమ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటుంది కదా, దాన్ని ముప్పై ఐదు బిలియన్ల డాలర్ల దాదాపు టూ పాయింట్ నైన్ ల్యాక్స్ కోట్లతో కొత్త టెర్మినల్ నిర్మించనున్నట్లు ప్రకటించినట. సో వచ్చే పదేళ్లలో ఈ కార్యకలాపాలను అక్కడి నుంచి సాగేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు దుబాయ్ పాలకులు ప్రకటించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది అందుబాటులోకి వస్తే ప్రపంచంలోనే అతిపెద్ద టెర్మినల్గా ఇది నిలుస్తుందంట. సో గుర్తుంచుకోండి, ఇటీవల ఏ దేశంలో అతిపెద్ద విమానాశ్రయానికి సంబంధించిన టెర్మినల్ నిర్మించబోతున్నట్టు ఏ దేశం ప్రకటించిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, దుబాయ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్. ఆల్రెడీ మనకు దుబాయ్ ఇటీవల ఇదే ఎయిర్పోర్ట్ ఒక విషయంలో మనకు వార్తల్లో నిలవడం జరిగింది, అది ఏంటనేది కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ పాక్ ఉప ప్రధానిగా ఇషాక్ దార్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ అనూహ్య రీతిలో ఉప ప్రధానిగా నియమితులయ్యారంట. సో ఆదివారం ఈ నిర్ణయం వెలువడినట్టు చూడవచ్చు. సో పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ పార్టీకి చెందినటువంటి డెబ్బై మూడేళ్ల ఇషాక్ ఓ చార్టెడ్ అకౌంటెంట్ యాక్చువల్లీ అతను. సో ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సుకు హాజరయ్యేందుకు ప్రధాని షహబాజ్ షరీఫ్ ఇషాక్ ప్రస్తుతం సౌదీ అరేబియాలో ఉన్నారు. అయితే ఈ సమయంలో తాజా ప్రకటన వెలువడింది. సో మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్కు ఇషాక్ కుమారుడు అల్లుడంట. సో మేబీ ఆ రకంగా కావచ్చు. సో అయితే ఇక్కడ అతనికి సంబంధించి ఇక్కడ ఇప్పుడు మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఉప ప్రధాని ఎవరు అని చెప్పేసి అడగవచ్చు. పాక్ ఉప ప్రధాని, ప్రధాని ఎవరు, ఈ రెండు గుర్తుంచుకోండి. ఎందుకంటే పాక్లో ఇటీవల చాలా అంశాలు మనకు కరెంట్ కరెంట్ కోణంలో వార్తల్లో ఉన్నాయి కనుక సో గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. కానీ ఇక్కడ చూసినట్లయితే మనకు పాకిస్తాన్ జట్టు కోచ్లుగా గ్యారీ క్రిస్టన్ అండ్ గెలెప్సీ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో పాకిస్తాన్ వన్డే కావచ్చు, టీ ట్వంటీ జట్లకు గ్యారీ క్రిస్టన్ దక్షిణాఫ్రికాకు సంబంధించినటువంటి వ్యక్తి. మనకు రెండు వేల పదకొండు తర్వాత మనం వరల్డ్ కప్ గెలిచిన తర్వాత సో ఇతను భారతదేశాన్ని కూడా అప్పుడు కోచ్గా చేసినటువంటి వ్యక్తి. అలాగే ఇక్కడ టెస్ట్ ఫార్మాట్లకు ఎవరు జేసన్ గెలప్సీ ఆస్ట్రేలియాకి సంబంధించినటువంటి వ్యక్తి బాధ్యతలు ఇచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక న్యూజిలాండ్తో ఇటీవల ముగిసినటువంటి టీ ట్వంటీ సిరీస్కు తాత్కాలిక కోచ్గా వ్యవహరించినటువంటి అజర్ మహమూద్ను ఈ మూడు ఫార్మాట్లకు అసిస్టెంట్ కోచ్గా నియమించినట. సో ఇటీవల మనకి పాకిస్తాన్ బోర్డు దీన్ని ప్రకటించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు కోచ్ని గుర్తుంచుకోండి, గ్యారీ కృష్ణన్ పేరుని గుర్తుంచుకోండి, ఎందుకంటే మన భారత్లో కూడా చేశాడు కనుక ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. ప్రజెంట్ గుజరాత్కు సంబంధించినటువంటి ఏదైతే మనకి ఐపీఎల్ ఉంది కదా, ఆ గుజరాత్కి సంబంధించినటువంటి దాన్ని కూడా కోచ్గా వ్యవహరిస్తున్నాడు అనమాట. సో అతను మనకు భారతదేశంతో లింక్ ఉన్నటువంటి పర్సన్ కనుక గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే అర్మేనియాకు ఆయుధాలు ఇస్తే ఊరుకోమంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో భారత్కు అజర్బైజాన్ హెచ్చరిక అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అర్మేనియాకు ఆయుధాలు సరఫరా చేస్తే చూస్తూ ఊరుకోబోమని అజర్బైజాన్ దేశం భారత్ను హెచ్చరించింది. సో అజర్బైజాన్లో నెక్స్ట్ ఒక ఇంటర్నేషనల్ మీటింగ్ అనేది జరగబోతుంది. అది ఏంటనేది కామెంట్ చేయండి కింద, చాలా చాలా ఇంపార్టెంట్ సదస్సు అది. సో ఫ్రాన్స్, గ్రీస్ దేశాలను ఉద్దేశించి కూడా ఇదే తరహాలో హెచ్చరికలు జారీ చేసింది. సో మరోవైపు భారత్ నుంచి ఆయుధాలు కొనుగోలు చేయడంపై అర్మేనియా ఆసక్తి చూపుతుంది. సో భారత్ నుంచి ఆయుధాలు కొనుగోలు చేస్తున్నటువంటి దేశాల్లో అర్మేనియా మొదటి స్థానంలో ఉంది. సో ఇది గుర్తుంచుకోవాలి, ఇది మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో భారత్ నుంచి ఆయుధాలు కొనుగోలు చేస్తున్నటువంటి దేశాల్లో ఏ దేశం ఫస్ట్ ఉంది? అర్మేనియా అనేటువంటిది ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ ప్లేస్లో ఉందంట. సో దాంతోపాటు ఇక్కడ మనకు బ్రహ్మోస్ క్రూయిజ్ క్షిపణులు కొనుగోలు చేయడం పైన కూడా ఆసక్తి చూపుతుందట మనకు. ఇటీవల మనకి పినాకా మల్టీ బ్యారెల్ రాకెట్ల లాంచర్లు కొనుగోలు చేయడానికి రెండు వేల ఇరవై రెండులో ఒప్పందం కూడా కుదిరింది. ఇది ఇంపార్టెంట్ అండి, ఇది కూడా గుర్తుంచుకోండి. ఇది అర్మేనియాకి తోటి మన భారత్ ఒప్పందం చేసుకుంది. ఇది ఈ పినాకా మల్టీ బ్యారెల్ రాకెట్ల లాంచర్లను కొనుగోలు చేయడానికి కూడా ఒప్పందం కుదిరిందంట. సో పినాకా రాకెట్ లాంచర్లను కొనుగోలు చేసినటువంటి తొలి దేశం కూడా అర్మేనియా కావడం విశేషం. సో ఇందులో చాలా కరెంట్ అఫైర్స్ ఇప్పటికే మనం మూడు కరెంట్ అఫైర్స్ చూసాం, గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో అర్మేనియాకు ఆయుధాల సరఫరా సరఫరాను భారత్ చాలా కాలం రహస్యంగా ఉంచిందని చెప్పేసి కూడా వీళ్ళు చెప్తున్నారు. సో దాంట్లో పాటు ఇక్కడ మనం ఇక్కడ చూసినది అజర్బైజాన్ సంబంధించి కూడా మిమ్మల్ని అడిగాను. సో అజర్బైజాన్లో నెక్స్ట్ మనకి ఏ మీటింగ్ జరగబోతుంది? సో నెక్స్ట్ వచ్చేసి మనకు కాప్ ట్వంటీ నైన్ మీటింగ్ అనేది జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ జరగబోయేటువంటి కాప్ ట్వంటీ నైన్ అజర్బైజాన్లో జరుగుతుంది. So twenty eight COP twenty eight ఎక్కడ జరిగిందనేది మీరు కింద కామెంట్ చేయండి. ఆల్రెడీ అయిపోయింది కదా, సో అది ఎక్కడ జరిగిందనేది కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే కేంద్ర సాహిత్య అకాడమీకి చలనచిత్ర పురస్కారం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో కేంద్ర సాహిత్య అకాడమీకి మణిపూర్ రాష్ట్ర చలనచిత్ర పురస్కారం లభించిందట. మన హైదరాబాద్ సంబంధించినటువంటి కేంద్ర సాహిత్య అకాడమీ ఉన్నది కదా, సో దానికి ఇది మణిపూర్కు సంబంధించినటువంటి చలనచిత్ర పురస్కారం లభించిందట. సుప్రసిద్ధ మణిపూర్ రచయిత ప్రకాష్ సింగ్ జీవిత సాహిత్యాలపై అకాడమీ రూపొందించినటువంటి డాక్యుమెంటరీ చిత్రానికి ఉత్తమ జీవిత చరిత్ర కళా సాంస్కృతిక చరిత్రల విభాగంలో ఈ అవార్డు అందుకుందట. సో ఇంఫాల్లో అత్యంత వైభవంగా జరిగినటువంటి మణి కార్యక్రమంలో మణిపూర్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఈ వేడుకలో ఈ దీనికి సంబంధించిన అవార్డు ఇక్కడ మనకు ఎవరు కేంద్ర సాహిత్య అకాడమీ కార్యదర్శి అయినటువంటి డాక్టర్ కృతివెట్టి శ్రీనివాస్ గారు ఈ పురస్కారాన్ని అందుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే ఇక్కడ దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, సో ఇక్కడ అకాడమీ డాక్యుమెంటరీకి ఒక రాష్ట్ర ప్రభుత్వం తరపున చలనచిత్ర పురస్కారం దక్కడం ఇదే మొదటిసారి కావడం విశేషం అంట. ఓకేనా. సో దానికి ఆ డాక్యుమెంటరీకి ఒక రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇట్లా అవార్డు రావడం ఇదే ఫస్ట్. సో ఇది దీనికి సంబంధించిన ఇంపార్టెన్స్ గుర్తుంచుకోండి.
ఇక నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ విషయం అయితే రెండు వేల ముప్పై ఐదు నాటికి చంద్రుడిపై ముప్పై ఐదు నాటికి చంద్రుడిపై రీసెర్చ్ సెంటర్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు చైనా నిర్మించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో చంద్రుడి యొక్క దక్షిణ ధ్రువంపై పరిశోధన కేంద్రం నిర్మాణానికి ప్లాన్ చేస్తున్నట్లు చైనా ప్రకటించింది. సో రెండు దేశాల సారీ రెండు దశల్లో ఈ ప్రాజెక్టు చేపట్టనున్నట్లు తెలిపింది. రెండు వేల ముప్పై ఐదు నాటికి ఈ ప్రాజెక్టు తొలి దశను పూర్తి చేయాలని భావిస్తున్నట్లు తెలిపింది. అదే రెండు వేల నలభై ఐదు నాటికి మలి దశను పూర్తి చేయాలని చెప్పేసి చైనా అంతరిక్ష పరిశోధన సంస్థ the International Lunar Research Station లక్ష్యంగా పెట్టుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది ఇంపార్టెంట్, డైరెక్ట్ అడుగుతారు. రెండు వేల ముప్పై ఐదు నాటికి చంద్రుడిపైకి చై రీసెర్చ్ సెంటర్ని ఏర్పాటు చేయాలని ఇటీవల ఏ దేశం నిర్ణయించిందని చెప్పేసి అడగవచ్చు. చైనా ఇక్కడ మనకు అధికారికంగా ప్రకటించింది కనుక గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం దీనికి సంబంధించి కనుక చూసినట్లయితే నీడ ఆవరించి ఉండేటువంటి చంద్రుడి దక్షిణ ధ్రువంలో నీళ్లు మంచు ఉంటాయని పరిశోధకులకు అంటే పరిశోధనకు అక్కడ ఆ ప్రాంతం అనుకూలమని భావించినటువంటి చైనా వ్యూహాత్మకంగానే ఆ ప్రాంతంలో ఈ పరిశోధనలు పరిశోధన సంస్థ నిర్మాణానికి పూనుకున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ విషయం అయితే నూట యాభై ఏళ్ల తర్వాత సొరచేప దర్శనం అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ విషయం అయితే దాదాపుగా నూట యాభై ఏళ్ల తర్వాత ఈ చీలియన్ ఏంజిల్ షార్క్ అనేటువంటి అరుదైనటువంటి సొరచేప ఇటీవల చీలీ దేశంలో మత్స్యకారులకు చిక్కింది. ఈ దేశం పేరు గుర్తుంచుకోండి ఎక్కడ అంటాడు. సో దీంతో శాస్త్రవేత్తల్లో ఆనందం వ్యక్తమైంది. ఇప్పటి వరకు ఈ సొర గురించి పూర్తి సమాచారం లభి లభించక శాస్త్రవేత్తల్లో అసంతృప్తి ఉండేది. ఎయిటీన్ ఎయిటీ సెవెన్లో చివరిసారిగా ఈ చేప ఓ పరిశోధకుడు తీర ప్రాంతపు లోతు తీర ప్రాంతపు లోతు తక్కువ నీళ్ళలో గుర్తించాడంట. సో దాదాపుగా మూడు అడుగుల పొడవు ఉండేటువంటి ఈ సొర ఈ సొర చేప సముద్రం నీటి యొక్క అడుగు భాగంలో ఉంటుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. సో రే చేప ఆకారంలో ఉండటం దీని యొక్క ప్రత్యేకత అని చెప్పేసి చెప్తున్నారట. సో ఇది గుర్తుంచుకోండి ఎక్కడ అని చెప్పేసి అంటే నూట యాభై ఏళ్ళ తర్వాత ఇటీవల మనకు ఈ చీలియన్ ఏంజిల్ షార్క్ అనేటువంటి సొరచేపని ఏ దేశంలో కనుగొన్నారంటాడు, చీలి అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ ఇక్కడ మరొక అప్డేట్ చూసినట్లయితే సదూర గ్రహంపై జీవం ఉనికి అని చెప్పేసి ఒక కరెంట్ అఫైర్ ఇక్కడ చూడవచ్చు. సో విశ్వంలో మన భూమిని పోలినటువంటి గ్రహణాన్ని గ్రహాన్ని కావచ్చు జీవం ఉనికిపై శాస్త్రవేత్తలు అన్వేషణ ఈనాటిది కాదు, సంవత్సరాల తరబడి దీనిపైన ప్రయోగాలు చేస్తున్నట్లు ఇక్కడ తీయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి రీసెంట్గా మనకు అమెరికాకు సంబంధించినటువంటి నాసా ఒక అంటే చాలా దూరం భూమి నుంచి చాలా దూరంలో ఉన్నటువంటి ఒక నక్షత్రం పైన సో మన మానవ నివాసానికి కలిగేటువంటి వాతావరణం ఉన్నట్లుగా వీళ్ళైతే కనుగొన్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో విశ్వంలో మనకు ప్రయోగాల కోసం పంపినటువంటి ఇది జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ అనేటువంటిది ఈ గ్రహాన్ని గుర్తించిందట. అంటే అది ఒక నక్షత్రంలా ఉందట. సో అక్కడ మానవ ఆవాసాలకు కొంత బెటర్ వాతావరణం ఉందని చెప్పేసి అది చెప్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. గుర్తుంచుకోవాల్సిందంటే ఇది మనకు ప్రీవియస్లో ఈ James Webb sorry James Webb space telescope అనేటువంటిది ఏ దేశం ఇటీవల అంతరిక్షంలోకి ప్రయోగాలు చేసేందుకు పంపించిందని చెప్పేసి కూడా అడిగిండు. సో ఇది నాసాకు సంబంధించింది గుర్తుంచుకోండి. సో ఇటీవల ఇది ఏం ఏం కనుగొంది? సో అంతరిక్షంలో మనకు ఒక నక్షత్ర మండలంలో ఒక గ్రహం పైన జీవం ఉన్నందుకు ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని చెప్పేసి ఇది గుర్తించడం జరిగిందనమాట నాసా. సో ఇది గుర్తుంచుకున్న ఆ రకంగా మనం క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్లో చాలా మంచి క్వాలిటీ ఉన్నటువంటి కంటెంట్ తోటి మనం టెస్ట్ సిరీస్ అయితే కండక్ట్ చేస్తున్నాం. ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్స్ తీసుకోండి. Thanks for watching.